ఇంట్లో ఉన్న పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే స్నాక్ అయిన చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో ఈరోజు చూద్దాము. 4 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. వీటిని స్టవ్ వెలిగించుకొని గిన్నెలో పోసి వేడి చేసుకుంటున్నాను. బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇవి 1 అవర్ ముందే పెసరపప్పు నానబెట్టుకుని పెట్టుకోవాలి. ఓ 2 గుప్పిట్లు అయితే సరిపోతాయి. చెక్కలు చేయడానికి నేను ఇక్కడ బియ్యం పిండి 4 గ్లాసులు తీసుకుంటున్నాను. సుమారుగా ఇది 1 కేజీ వరకు ఉంటుంది. 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ తీసుకుంటున్నాను దీనికి. కారం కూడా 2.5 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను కారం. కొద్దిగా పసుపు, జీలకర్ర 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, కొద్దిగా బటర్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా వేసుకోవద్దు దీని ప్లేస్లో, కొద్దిగా వేడి చేసి వేసుకోవాలి. నానబెట్టి ఉంచుకున్నాం కదా 1 అవర్ పాటు పెసరపప్పు, అది కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని ఒకసారి పిండి అంతా కలుపుకోవాలి. ఇలా బాగా మరగపెట్టుకున్నాం కదా నీళ్ళు, ఈ వాటర్ ఇప్పుడు పిండిలో వేసుకోవాలి. వేడిగున్నప్పుడే గరిటెతో కలపాలి. ఈ పిండిలో నీళ్ళు వేసి వేడి నీళ్ళు వేసి కలుపుకున్నాం కదా, దీన్ని ఒక పక్క పళ్ళెంలోకి ఇలాగా గట్టిగా ఒత్తేసుకోవాలి. పిండి అంతా ఒకసారి కలిపి పెట్టేసుకుంటే ఆయిల్ పీల్చేస్తాయి. మనం ఎప్పటికప్పుడు చిన్న చిన్న ముద్దలు చేసుకొని కలుపుకోవాలి, కొంచెం నీళ్ళు చిలకరించుకుని. దీంట్లో కొద్దిగా చన్నీళ్ళు చల్లుకుని ముద్దలా చేసుకోవాలి.
ఇలా గట్టిగా ముద్దలా చేసుకోవాలి, మరీ పలచగా చేసుకోకూడదు. చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి. ఇలాగ అన్ని బాల్స్ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను పూరీ ప్రెస్ తీసుకున్నాను ఈ చెక్కలు చేయడానికి. మీరు చేత్తోనైనా చేసుకోవచ్చు, ప్లాస్టిక్ కవర్ మీద. ఒక ఆయిల్ ప్యాకెట్ కట్ చేసి వేసుకున్నాను. ఇలా ఒక్కోటి వేసేసి వత్తేసుకొని ప్లేట్ మీద తీసేసుకోవాలి. ఇలా డబ్బా కానీ గ్లాస్ కానీ ఏదైనా ఫ్లాట్గా ఉన్నది తీసుకొని ఇలా నొక్కుకోవాలి. ఇలా చేసి అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చెక్కలన్నీ ఇలాగా చేసేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించిన బ్యాండ్ పెట్టుకుని ఆయిల్ పోసుకుని వేడి అవనివ్వాలి. ఒకసారి నూనె కాగిందో లేదో వేడి చూద్దాము. వేయగానే పైకి పొంగింది కదా, నూనె కాగిపోయింది. దీంట్లో చేసి పెట్టుకుని చెక్కలు వేసేసుకుందాం. ఒక్కొక్క చెక్క వేసేసుకోవాలి. నూనె కాగిపోయింది కదా. స్టవ్ మంట కూడా బాగా హైలో కాకుండా కొంచెం తగ్గించి పెట్టుకోవాలి, మీడియం కన్నా ఎక్కువ.
వేసేసిన వెంటనే కదపకూడదు, చితికిపోతాయి. కొంచెం వేగాలి. కొంచెం వేగే కదా, అన్నీ తిప్పేస్తున్నాను మళ్ళీ. వేగిపోయినాయి కదా, నూనె అంతా చప్పబడిపోయింది. ఇంకా దీన్ని తీసేసుకుందాము. నూనె వాడడానికి ఒక పక్కన పెట్టేసుకుని గిన్నె పెట్టుకుని దాని మీద పెట్టుకుంటే నూనె మిగిలింది వాడిపోతుంది. ఇలా చేసినవన్నీ వేసుకుని వేయించేసుకోవాలి. నూనె వాడిపోయింది కదా, ఇప్పుడు ఓ పళ్ళెంలోకి టిష్యూ పేపర్స్ వేసుకుని దాంట్లో వేసేసుకుందాం వీటిని. ఇలా కదుపుకోవాలి. ఒక్కొక్కటి వాయి ఒక్కొక్క వాయి వేయించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ చెక్కలు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి ఇలా చేసుకుంటే. మీరు కూడా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలి పిల్లలకి. వారం పాటు మనకి నిలవ ఉంటాయా, వారం 10 రోజుల వరకు ఉంటాయి స్నాక్స్. రోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం పిల్లలకు వెతుక్కోక్కర్లేదు. మనం ఒక 4 లంచ్ బాక్స్, ఒక బ్రేక్ బాక్స్లో వేసి పెట్టేస్తే సరిపోతాయి. ఆయిల్ ఇలా ఉడుకుతున్నట్టు బుడగలు వస్తుంది కదా, అది ఎప్పుడైతే ఆగిపోద్దో అప్పుడు ఇంకా అవి వేగిపోయినట్టే మనం తీసేసుకోవచ్చు.
నేను చెప్పిన కొలతలతో కనుక చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. రాకుండా ఉండడం అన్న మాటే ఉండదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను తీసుకున్న 4 గ్లాసుల పిండి కొలతకి ఇన్ని వచ్చాయన్నమాట. ఈజీగా మనకు ఒక ఫ్యామిలీకి 10 డేస్ వచ్చేస్తాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద తినొచ్చు. అదే మన షాప్లో కొంటే చాలా కాస్ట్ అవుతాయి కదా. చాలా క్రిస్పీగా చాలా గుల్లగా వచ్చాయి చూడండి. ఆయిల్ కూడా అంతేం పీల్చవు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయి కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.